జో జో.
పొంగు పడతాను కాదు, పొంగి ఎదుర్కో. ఏ నిన్నే చూస్తాను.
అమ్మా ఊడాల మర్రి కాట జోలాలి జో జో, ఉయ్యాల కట్టినాను జోలాలి జో జో. అమ్మా ఊవాని మీ అవ్వ జోలాలి జో జో, ఊళ్ళు తిరగచ్చు బిడ్డ జోలాలి జో జో. ఓ ఆయమ్మా ఓ అయ్యి. అమ్మా వాసాల బొల్లోయే జోలాలి జో జో, మీసాల ఎలకరావు జోలాలి జో జో. అరెరే అమ్మా పాప చేతుల గరక జోలాలి జో జో, పారయ్య ఎలకరావు జోలాలి జో జో. అమ్మా జోల పాట వాడుకున్నదే రామ రామ, అయ్యో జోల పాట వాడుకున్నదే రామ రామ. కన్న భ్రమల కన్నా సాదుకున్న భ్రమలు ఎక్కువట. నా గర్భాన కొడుకు లేకున్నా, నా గర్భాన బిడ్డ లేకున్నా, ఈ బిడ్డను సాది సవరించి పెంచి పెద్ద ఎత్త ఉన్నన్ని రోజులు మాకు బుక్కడి పూలు పెడితే సచ్చినాడు. అవు ఈ బిడ్డ ఏనాడు తలాపున కూతురు ఏడుతుంది అనుకున్నది. అయ్యో రావే రావే నా బిడ్డ రావే, బిడ్డ రావే సారు బరాని. అమ్మా పచ్చి పాలు తాను ఎవట్టేనా, పౌరంగా బిడ్డను తాగబట్టేనా. అయ్యో నా బిడ్డ ఓ నానా. అట్ల కొన్ని రోజులు గడవంగా, అట్ల కొన్ని దినములు గడవంగా బిడ్డ పెరగంగా పెరగంగా ఒక నెల బిడ్డ పెరిగిందో. ఒకటి రెండు ఏనాడు మాత్రం మరి రెండు నెలల బిడ్డ పోయి రెండు రెండు నాలుగు నెలల బిడ్డ, నాలుగు ఒకటి ఐదేళ్ళ బిడ్డ పెరిగింది. ఐదున్నది పదేళ్ళ బిడ్డ, పదును రెండు ఏనాడు ఏడాది బిడ్డ పెరుగుతున్నదమ్మా. అయ్యో ఏడాదోగా మళ్ళా బిడ్డనైనా బిడ్డనైనా మళ్ళా పెరిగినాదా.
బిడ్డ పెరుగుతాంటే బిడ్డను చూసుకుంటా వదిన పాపం ఏనాడు సంబరపడ్డదో. ఏడాది ఏడాది రెండేళ్ల బిడ్డ, రెండు మూడు ఐదేళ్ల బిడ్డ పెరుగుతూ ఉన్నదమ్మా. అయ్యో అయ్యో బిడ్డ నా బిడ్డ, బిడ్డ స్వరూపరాణి నా బిడ్డ. ఏంద్రా ఓ బిడ్డ, ఏ నేనెప్పుడు అనాలే?
సందు చూసుకున్నానాలే, సందు దొరకబట్టుకోవాలి, దొరకబట్టుకోవాలి.
ఎక్కడ సంధిస్తున్నావు బిడ్డ? ఎక్కడ దొరుకుతుంది? కానీ బిడ్డ నువ్వు దినమింత దినమింత ఐదేళ్ల బిడ్డ పెరిగినావు.
నేను దప్పుడప్పుడే పెద్ద మనిషి అయినా పో.
ఏ పెద్ద మనిషి అయితే కూర్చుండే పెట్టి కొడుకులు ఎత్తాం చెల్లెను బాధపడ తెల్లరంగా ఐదు కిలోల కొడుకులు ఉంటా కానీ.
ఏంది గట్ల అంటాడు.
బిడ్డ నువ్వు ఐదేళ్ల బిడ్డ పెరిగినావు కాబట్టి నువ్వు బడికి పోవాలరా.
బడి అన్నా ఇవాళ ఏ వారమే?
ఇయ్యాలనా? ఇవాళ శుక్రవారం బిడ్డ.
శుక్రవారం నేను పోనే పోను పో, ఆదివారమే పోతా నేను.
ఎందుకురా? ఆదివారం బడి ఉండదు కాదా బిడ్డ?
ఆదివారం లేకపోతే రెండో శనివారం పోతా,
అవి రెండో శనివారం కూడా ఉండదు.
అప్పుడు కూడా ఉండదా? అయినా కానీ చదువుకుంటే మాత్రమే.
ఓహో, చదువుకుంటే ఏమవుతుంది అంటావా? చదువుకుంటే జ్ఞానం పెరుగుతుంది.
జ్ఞానం పెరిగినాక,
ఏ ఒకవేళ మంచిగా చదివినట్టయితే జాబ్ వస్తుంది.
జాబ్ వచ్చినాక,
ఏ జాబ్ వచ్చిన తర్వాత నీకు పెళ్లి చేస్తా.
పెళ్లి చేసినాక,
ఏ పెళ్లి చేసిన తర్వాత నువ్వు కొడుకునో బిడ్డనో అంటావు.
కొడుకున బిడ్డ కన్నాక,
కొడుకునో బిడ్డను కన్న తర్వాత వాళ్ళు పెళ్లి చేస్తావు.
వాళ్ళకి పెళ్లి చేసినాక, ముసల్దాన్ని అయినాక,
ఏ నువ్వు ముసల్దానం అవుతావు. ఏ ముసల్దానం అయిన తర్వాత సత్తవు.
సత్యదానికి చదివేందుకే మరి?
ఎట్లా
సత్యదానికి చదివేందుకు మరి?
ఓ బిడ్డ, చదువుకున్నది అత్తరు, చదువుకోకున్నది అత్తరు.
చదువు బంధు అంతేనా?
గట్ల కాదు బిడ్డ, చదవాలి. ఏనాడు చదువు నేర్చుకోవాలి, విలువ పెంచుకోవాలి. చదువు లేని వాడు సకల దున్నపోతు, విద్య లేని వాడు కోతి కంటే ఈయన లక్షలు ఆస్తున్నగా అక్షరాలు మిన్నన్నారు. రావే బిడ్డ అన్నది బిడ్డను తీసుకున్నది, నడివుళ్ళకు చేరవచ్చింది, పలక బలపం కొనిచ్చింది, ఊరవతల ఉన్నది. అవ బడిలోన ఏని పిత రావే బిడ్డ, బిడ్డ స్వరూపరానా అని బిడ్డను తీసుకున్నది. నల్ల బొగ్గుకు నెత్తురద్దిన సింగరేణికి సిరిలందించిన అమ్మ చీకటి బతుకులాయనా, అయ్యో చీకటి బతుకులాయనా. అరే గలగల గలగల గంట కొట్టనే బిల బిల బిల్ల ఉరికి వచ్చినే. అయ్యో గలగల గలగల గంట కొట్టనే బిల బిల బిల్ల ఉరికి వచ్చినే. అమ్మ అయ్య తెచ్చిన సద్ది గిన్నెను సంబురముతో ఇప్పి చూసినే. అల్లా గుడ్డు రెడ్డలు లేవురో అమ్మ చిటికిన మెతుకులాయనా అగ్గి కోసము బొగ్గుకు పోతే కష్టపెట్టి కంపెనీ దొరలు. అయ్యో కడుపుల పేగుడు ఖరాబైంది అని బెల్లం ముద్దలు నోట్లో పెట్టి ఇది కాకి ముద్దల రాజమా, అరే కాదంటే ఏం కౌంటరా. రావే బిడ్డన్నది బిడ్డ తీసుకున్న ధన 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 బడి బేడి ఎరవచ్చినది. దండము దండము పంతులయ్యో రామో హరి, మా దండము చూడవయ్యా రామో హరి.
అమ్మా పాపదేవి ఏం వచ్చినావు?
ఓ ఇగో నా బిడ్డ తీసుకొని బడికి వచ్చిన
మరి నువ్వు నాకు దండం పెడతా, నీ బిడ్డ గడ దండం పెడతా నేను.
బిడ్డ, నేను వచ్చుడితోనే పంతులయ్యకు నమస్కారం ఎత్తికి ప్రజలోకులో దండం పెడతానమేంది, చదువు వస్తుందని ఇంటికనే చెప్తిని.
మమ్మీ సార్కు దండం పెడితే ఏమవుతుంది? చదువు వస్తారా రాదు కానీ వీళ్ళ దండం పెట్టినాం అనుకో, పోంగా మనిషికి వంద రూపాయలు ఇస్తే హోటల్ టిఫిన్కి అయితే అని వీళ్ళకి పెడతానా?
ఆ పోరికేమన్నా పొక్క తిప్పలే.
నాకు ఒక్కరికే ఉన్నా, మీకు లేదు ఆపతి.
కానీ బిడ్డ ఇక అద్దు బిడ్డ నువ్వు సారు దండం పెట్టాలి.
సార్ పేరు ఏం పేరే?
అంజయ్య సార్.
నమస్తే అయ్యా సార్.
అబ్బా అబ్బా నీ బాగా పోరి గడ్డ గడ్డ అయ్యా.
ఓ అమ్మ, ఈ మళ్ళీ చదువుకొని పో నేను.
ఎందుకురా
సార్ గుడ్లు పెద్దగా ఉన్నాయి,
ఏ గుడ్లే
కనుగుడ్లే.
అయితే అయితే ఇగో ఈ సారు దండం పెట్టు.
కానాడు సరబరాని ఎప్పుడు ధర్మ బల్ల చెప్పిందో బడిలో నాగా బలనైనా బడిలో నాగా ధర్మానానే బల్ల బల్లనే బల్ల ఏ బాల చదవా పొద్దున చెప్పిన చదువురా మా పూనప్ప చెప్పిన భీమనాయనేమో అన్నని పిలుస్తుంది, రామనాయన్ని బాబాని పిలుస్తుంది, అవి పాపదేవినేమో అవ్వని పిలుస్తుంది. గట్ల రోజులు గడవ ఏడేళ్ళనే బిడ్డ బిడ్డ కూడా పెరిగిన ఏడేళ్ల బిడ్డని సరుపరాని. ఇవే సంగతి ఇక్కడ ఉన్నదా? గానాడు డాల్నాయుడు సరుపరాన్ని కన్నా తన్ని డాల్నాయుడు ఏమనుకున్నాడు? అరే మంత్రి, అరే ఉన్నావారా?
అయ్యా ఏందయ్యా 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 అనుకోబెడదా ఇక్కడనే ఉన్నా.
ఉన్నానయ్యా.
ఇట్లా కనుక మాట,
ఏం మాటనయ్యా?
ఏం మాట అయ్యా?
వారు ఇప్పటికీ నా భార్య చచ్చిపోయి ఏడేళ్ళు అవుతుంది,
అంటే ఏడు పొద్దులు కడతాను, ఏడేళ్ళు అవుతాను, ఏడేళ్ళు తాళ్ళు కడతాను.
ఏడేళ్ళు అవుతుంది. నా భార్య చచ్చిపోయి ఏడేళ్ళు కడుతుంది వారి.
ఆవు
నేను అండుగుండా చేత పట్టి పొయ్యి మీద గంజు పెట్టుకొని పొయ్యి కింద ఉప్పో ఉప్పో అని ఊదుకుంటా అన్నం వండుకొని తింటాను.
అది మదం, అది నీ బలుపు, నీ బలుపు, నీ మదం, నీ బలుపు.
నా చెయ్యి నేను కాల్చుకొని తింటాను. ఎవరి బలుపురా? ఎందుకురా?
కాదా నువ్వేను ఎందుకు అనుకో అన్నయ్యా? నీ బట్టలు ఎందుకు వండుకోవాలి? అది నీ కోడలేదా? నీ కోడలు బిడ్డ లాంటిది. నీ పాదమాలు పోతే నీ కోడలు నీకు అన్ని అన్నవంటి పెట్టదా? నీ బట్ట మీద నీ పాదం మీద తండ్రి లెక్క.
ఇద్దరు
ఇద్దరు కొడుకులున్నారు, కొడుకుల చేత అన్నం తినవా? కోడల చేత గంజి తాగవా? పో అన్నం పెడితే నిన్ను అరుచుకుంటారు.
అది పోతే అత్తనా?
కాదా నీ కోడలు అరుచుకుంటుంది.
ఏ నువ్వు అన్నట్టుగానే ఆడికి పోతా. ఆడికి పోతే అవగంటన ఉంటే పాపకార్యం ఉండదు. దాని ముఖం చూస్తే పిడో దత్త పిడో దత్త.
మరి ఎల్ల ఎల్లకాలం బతాడు.
అరే నీకేందయ్యా, ఇద్దరు కొడుకులు ఉన్నారు, కొడల పాపదే ఉన్నారు, ఆడికి పోతే సుఖంగా బతామన్నారు. కొడుకుల చేతి అన్నం తిన్నాక కోడలారి చేతి గంజి తాగినాక ఎందుకు రాయి తనువు భూమి మీద? కొడుకుల చేత అన్నం తిన కోడలారి చేత గంజి దాగా. అరే కొడుకుల చేత అన్నం తినా కోడల చేత గంజి దాగా దాన్ని ఉత్తదాగుతా.
కొడుకుల చేత అన్నం తినా, కోడలు దాని చేత గంజి తాగా, ఇంకా దాని చేతి ఉచ్చు తాగుతా తాగు తాగు.
అరే ఏమంటారా భోషుడికా?
ఎవరైనా ఎన్ని రోజులకు నా కొడుకు చేత అన్నం కొడుకు కొడుకు
ఏ కొడుకుల చేతి అన్నం తిన్నాక కోడలాని చేతి గంజి తాగినాక ఎందుకు రాయి భూమి మీద నా తనము? వారి నా ఈడేమన్న వేయిందా, నా జోడేమన్న వేయిందా? పెళ్లి మీద ప్రేమలైనా ప్రేమలో కలిగినా, పెళ్లి మీద ప్రేమలైనా లక్క మీద లగులైనా. అరే నన్ను ఎక్కడికి పెడతారా?
అబ్బా అదే కాదు, నీళ్ళకని స్టైల్ నేర్పుతానా?
లగ్గ మీద లగులైనా లగులు వంగరా. నా ఈడేం పోయింది, నా జోడేం పోయిందిరా.
ఓయ్యా లావట లావట కిందికెళ్ళండి తెల్లని వెళ్తానా నీదే కలర్ ఎత్తి లంజ కొడుక.
మళ్ళీ వచ్చాడు తెల్లటి కదా వాడికి.
వారి పెళ్లి మీద ప్రేమ లగ్గ మీద లగులు వంగరైనా. మళ్ళా పెళ్లి చేసుకుంటా, మళ్ళా పెళ్లి చేసుకుంటా.
వాడి ఇక పెళ్లి పెళ్ళి ఈ పెళ్లిగా మళ్ళీ పెద్ద పెళ్ళి అయితే పెద్ద
ఓ ఏం పెళ్ళి
ఏం పెళ్ళి
పెళ్ళి అంటే నీకు తెలియదా?
తెలియదు తెలియదు.
పెద్ద పెళ్ళి అంటే నలుగురు నాలుగు ఎత్తుకుంటారు, ముందర ఒకరు కుండ పడతారు, వెనుక గోవిందని ఎక్కడ వాళ్ళు తాగుతారు.
పెళ్ళి అయితే పక్క.
గా పెళ్ళి అవుతుంది.
అంతే.
డప్ డప్పుకం
అరే అది కావాలంటే ఇంకా చాలా ఏళ్ళు కావాలి కానీ కానీ ఒక మాట.
ఓ ఇంకా బాగా
డప్
అరే వారే ఎట్టరు ఏ
ఇదే పోయా నీకు ఇక ఈ పెళ్ళి కాదయ్యా, అయితే ఆ పెళ్ళి కావాలి, పెద్ద పెళ్ళి డప్పు
ఆ పెళ్ళి నీకు ఆ పెళ్ళి
లేదంటే మళ్ళీ పెళ్లి చేసుకుంటే నాకు భార్య వస్తుంది, అది అన్నం పడుతుంది, నా బట్టలు పిండుతుంది, నాకు ఇంత అన్నం పెడుతుంది, ఇంత అన్నం తింటుంది.
ఓయ్యా ఆగమల్లు కాకర పెళ్ళి అయింది చూసినావా? ఏ గా పెళ్ళి నీకు
అట్టనా?
అదే కట్టకం డోంటం కట్టకం డోంటం అంతేనా?
ఏ అది కావాలంటే ఇంకా చాలా ఏళ్ళు కావాలి నాకు. కానీ వారి
సరేనయ్యా, నువ్వు అన్న ప్రకారంగానే పెళ్లి చేస్తామన్నావు, కానీ ఒక నీ తజూరు పోటీ ఇప్పటి తీయకు, పడసనాడు పోటీ అంతే, పడస పోటీ పడస పోటీ.
అది అంతే. ఇగో పడుతున్నాడు తదివీరు ఫోటో ఇస్తానా, ఇగో కత్తి ఇస్తానా, కత్తి కంకణం కట్టుకొని బాధకు భాషంగా కట్టి
ఎందుకయ్యా
సరేనయ్యా
నాకు పొలం తీసుకొచ్చి లగ్గం చేసుకురాలి.
అంతేనా? కత్తి కంగాని బాల భాష పెళ్లి చేసుకుని రావాలి అక్క ఇక ఫోటో చూసి.
పోదామా?
సరే పోదాం.
పోదాం పోదాం కానీ మాకు ఆ తోకర్ సార్ కదా.
ఆహా అంతే, అయి ఖర్చు పై ఖర్చు కాలేజీకి అయితే ఖర్చు అంతే అడుగుతా.
ఐ ఖర్చు పోయి ఖర్చు అడగా అడిగి రాపో.
అయ్యా డాలైనా పోతాం కానీ ఒక మాటనయ్యా, ఐ ఖర్చు పై ఖర్చు అంటే తోవ ఖర్చు ఏమన్నా
ఏమాట తోవకారు చేయాలంటే బిడ్డ ఇప్పుడు
కాళ్ళు కాదు తాళ్ళు కనబడితే కాళ్ళు కొంతాయి
గట్లా
ఎవరికైనా గుంతాయి తాళ్ళు కనబడక కాలు నీకు ఒక్కరిగా గుంతాయా?
అంతే. బరాడితే బరాడితే
కానీ వారి జేబులో ఇప్పుడు రూపాయలు నేను రాంగా వేసుకురాలేదు. కథ అయిపోయినాక వీళ్ళు ఇచ్చినాక ఇస్తా కానీ లెక్క రాసి పెట్టుకోపోరి,
గట్లా మాకు భరణి షాపే భగవంతుని గుడి అయ్యా.
లెక్క రాసుకొని రాపోరా.
సరేనా?
అరే అదేనా, అరే యాభై ఖర్చు పెట్టి రెండు వందలు రాద్దాం, రెండు వందలు ఖర్చు పెట్టి ఐదు వందలు రాద్దాం, లెక్క మా దగ్గర కట్టిన సరే పోదామని దానిలో తగ్గి కూడా పట్టుకున్నారు.
ఓ సరే బా, ఏం కాదు. పైసలు.
రామ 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 రామ
రామ రామ రామ రామ దేవాయు మహానుభావా.
యా రామ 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 రామ
వాళ్ళు ఊరంటూ వాసినారా, ఊరంటూ వాసినారా, పట్టినారా,
అడవితో వాళ్ళు బోరంటూ వాసనారు.
వారి వారి వాడేమో నిన్ను అంటాడు కదా, కొడితే పూల దేవ కోతి మగ లంచ కొడుక ఓరి బక్కోడా అంటాడు వాడు, నిన్ను గట్లెందుకంటాండ్రా?
అనకు పోను ఒకరోజు ఎలువంగ వేసిన బాయిక్కడ పోతే నా ఇంట్లో వచ్చిండు వాడు.
వారి రాజన్న నీకే తినబోదామంటే తిండికి లేదా వాడు నీ ఎందుకు వచ్చిండురా?
నేను గదే మాట పట్టినది గుడిసె ఎందుకు వచ్చా, నేను ఒక మాట నా పిల్లలు వాడొక్కడే పిడిసే కొట్టి ఇంటికి వెళ్ళవట్లేదు, వెళ్ళబెట్టి తలపెట్టుకున్నారా వారి
నీ పిల్ల ఉన్న వాడిద్దరు కలిసి నిన్ను కొట్టి ఎల్లగొట్టి తలుపెట్టుకున్నారా? వారి బియ్యం దొంగ కాదు, రూపాయల దొంగ కాదు, ఆ దొంగ వేరే వాడు.
తలపెట్టుకున్నారు.
వారి ఇంత మందిలోన ఇంకా ఇజ్జత లేక చెప్పుకుంటే ఇంత మందాకి సత్యేంది.
నేను మందు తాగుతా నేను గురి పెట్టుకుంటే వారిని ఒక తెల్లగిస్తాను పది వందలు పది మంది పిలిపించి వాని మీద ఇరవై ఐదు వేల దండగా తీసిన వాని మీద.
వారి మీద ఇరవై ఐదు వేల దండగా నువ్వు తిట్టే రాజన్న ఈ అత్తిరాని కాలానికి అసలు నాలుగు కేసులు నీకు దొరికినాయి అనుకో, లక్ష రూపాయలు అప్పొక్క దెబ్బకే పోతుందిరా. మారంటూ వాసినారు, మారంటూ వాసినారు, అలా మల్లతోట వెళ్ళినారా,
వాసినారా,
మళ్ళీ మారంటూ
ఇక మారంటూ వాసినారు.
వాసినారా.
వారి నిన్నేమో వాడు గట్ల నన్ను అల్లి పూల దేవు ఆడి మొక్క లంచ కొడుక పొట్టోడు అంటాడు, వాడు నిన్ను గట్ల ఎందుకు అంటాండ్రా?
ఒరే వారే, నువ్వెందుకు బాధపడతావు? నాకు మీసాలు లేవు కాబట్టి వాడు నాకు ఆడుమొక్క లంచ కొడుకు అంటాడు.
ఏమైనా నాలుగు
మీసాలు ఉంటే ఏమన్నా ఆశాలు అయితే కాదు, పెద్ద పెద్దగా కేసీఆర్కే మీసాలు లేవు, మీసాలు ఉంటే ఏమన్నా ఆశాలు అయితే ఆరా వారి? ఆశాలు ఆశాలు మీసాలు ఉంటే ఏమన్నా ఆశాలు అవుతాయా? మీసాలు లేకుంటే
అదే పెద్ద పెద్ద ముఖ్యమంత్రికి లేవు మీసాలు.
ఆ ఊరంటూ వాసినారు, రవులేదోడ వెళ్ళినారా, ఊరంటూ వాసినారు.
అదినారా
దెబ్బ కొరళ్ళ దెబ్బ మీ అమ్మల దగ్గర గొప్ప
ఎవరో మరి నాకేనా
వారి వారి వాడు నిన్నేమో కోరుట్ల మెల్లి పెట్టి కోరుట్ల మెట్టి దెబ్బ నీ అవ్వదలిగే గుబ్బని నిన్ను గట్లెందుకు అంటాను రా.
వాడు నీకు ఎవరికి అనకపోగానే ఒకరోజు జమ్మికుంటా అది నిన్నే పెళ్ళాడితే సినిమా నిన్ను కాదురా మరి సినిమా పేరు నిన్నే పెళ్ళాడితే సినిమా పోతే వీడు బైక్ వేసుకొని అదే సినిమా టాక్సీలో వచ్చిండట.
ఎవలను మీ అవ్వ పోయిందా?
మా అవ్వ పోయింది, మా వెనక వీడి పోయిండు.
మీ అవ్వ మీ అవ్వక నీ సారపారాడు ఎవరికి ఉండద్దు.
వీడి
ఒకడేమో పెన్న వెంబడి పడతాడు, ఒకడు అవ్వ వెంబడి పడతాడు.
కచిరు వేడికి వాళ్ళు నానే దండ దండ రాజుగారు రామోహరి.
రామోహరి
వారే మా ఊరు మనుషులు లెక్క కనబడతలేరు.
నమస్తే నమస్తే సార్. అయ్యా ఊరు కొత్త ఒక మాట అయ్యా, మాది ఢిల్లీ నగరం, పప్పనోడు ఆశపడచ్చినాం.
ఎవరు మీరు? ఏం మాట? ఇల్లు వేరే నగరం. పప్పానం అంటే వారి బిడ్డ కందులు మూడేమేనిరా పప్పు
అట్లా
గట్ల కాదు,
బాగా వన్లే.
అట్లా పెళ్లి సంబంధం కొరకు వచ్చినాం.
పెళ్లి సంబంధం.
పెళ్లి సంబంధం.
అరే రే కూర్చోరు కూర్చోరు.
అబ్బా
రాజు మస్తు
పెళ్లి పెళ్లి సంబంధం మాట్లాడుతున్నా కూర్చుని మాట్లాడాలి.
రాజంటే గిట్టుండాలి,
కూర్చోరు బిడ్డ.
రాజు మస్తు మంచోడు, మర్యాద మస్తు ఇస్తాం.
మర్యాద అంటే గిట్టుండాలిరా. అత్యతల కోసం మనడు.
ఏనా
ఎవరంటారు నాకు ఇంత మర్యాద ఇస్తారా?
మేము చాలా
చా చా తాగుతారా?
చాయ్ తాగుదాం.
అవుతాం అవుతామయ్యా, టిఫిన్ చేస్తాం.
టిఫిన్ చేస్తారా? అంతేనా?
ఓ మొదలైతే అతకాలే, అతికినాక గతుకుతాం.
అతికినాక గతుకుతారు.
అవునా?
ఎందుకంటే గతుకుతే గతుకుతే అతకది, గతుకుతే అతకది,
అతకది గతికితే మొదలు
గతుకుది అతుకది
అతికినాకనే గతుకుతారు, అతికినాకనే గతుకుతారా?
గతికితే అతకది, అతికినాకనే గతకాలే. సంబంధం కాలే.
సరే, మీది ఏ ఊరు?
మరి ఢిల్లీ నగరం డాల్నాయుడు.
పిల్లగాని పేరు ఏం పేరురా? డాల్ నాయుడు.
ఆహా చూసుకో,
నా తదిరి పడి తెచ్చారా?
తెచ్చినావయ్యా, మన మన అసలు తగ్గేది లేదు.
పొలగాడేది వజ్రం అంతే, తగ్గేది ఎక్కేది మనం కింగ్ తగ్గులేదు.
అరే పొలగాడైతే చాలా అందంగా ఉన్నాడురా.
సూపర్ ఆయనకేదే.
కానీ బిడ్డ ఈ ఆస్తిపత్రులు ఏ పడుతున్నాయిరా?
ఏ ఆయనకా పోయిన సంవత్సరం తొంభై ఎకరాల పత్తి పెట్టాం.
తొంభై ఎకరాలు.
తొంభై ఎకరాలు
ఇక మందు కొట్టంగా పురుగు తినంగా పురుగు తినంగా మందు కొట్టంగా పావు కిలో పత్తి వెళ్ళి
వారి వారి ఎకరాల బాగుంటాయి, పావు కిలోలు తాగురా
అరే రోగం వచ్చింది. ఏం చేస్తే ఏడు పోతే అచ్చడు పోతే అదే పంట పో.
అంటే పంట పోదు పోదు. కానీ అయితే ఏం మాట
కానీ ఒక మాట, ఏ ముచ్చట మొదలే ఉండాలిరా మనం, ఎందుకంటే పెళ్ళి చెప్ప తప్పు వద్దు మనం.
ముదాలే ఉండాలి, మనకాడ తప్పు పోవద్దు, గంతే.
అయ్యా ఒక మాటనయ్యా, మా రాజు డాలనాయుడు ఇదివరకు ఆయనకు పెళ్ళి అయింది, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
ఏం మాట?
బిడ్డ పుట్టాక తన భార్య బేలత్రం చచ్చిపోయింది.
అయ్యో పాపం.
ఆ ముగ్గురు పిల్లలకి నీ బిడ్డనియ్యాలి, నీ బిడ్డనియ్యాలి.
ముగ్గురు విలయాలకి ముగ్గురు విలయాలకి నా బిడ్డ దాన్ని ఏమంటారా?
మారుమానం
లంచ కొడతా నా బిడ్డను ముగ్గురు విలయాలకి మారువారం ఇవ్వంటారా?
పేదకాలం మెత్తగా అంటారు. అరే మారుమానం ఇస్తానరా అరే నూరు.
ఎక్కడ పోయినా గట్టినే అంటారు, మరి ఏం చేద్దాం?